కథాస్రవంతి.
నేటి తరం కథ రచన వాణి గొర్తి, వినిపిస్తున్నది Pappu భోగారావు. మధ్యతరగతి జీవితాల కోరికలు ఆశల దీపాల చుట్టూ పరిభ్రమించే రెక్కల పురుగులు. తిమిరంతో సమరం చేస్తూనే వెలుగుదాహం తీర్చుకోవడానికి నేర్పు కావాలి. ఈ పూట అత్తగారితో మాట రాకుండా చూసుకోవాలనుకుంది కొత్త కోడలు అరుణ. కాని అలా జరగలేదు. నూలు బట్టకి రంధ్రాలు వెతుకుతుంది, సూది బెజ్జంలోంచి 101 దారపోగులు లాగుతుంది శాంతమ్మ. బంగాళదుంప నా ఒంటికి పడదని నీ పెళ్ళానికి తెలుసు కదా, అయినా అదే చేస్తుంది. నా అంతం చూసేదాకా దాని పంతం వదలదు అంది శాంతమ్మ కొడుకు రఘుతో. ఆ మాటలు వంటింట్లో ఉన్న అరుణ చెవిన పడ్డాయి. పడాలనే శాంతమ్మ కంఠశోష. తీసిన బంగాళదుంపల్ని తిరిగి బుట్టలో పడేసింది అరుణ. అత్తగారి ఆవేదనంతా కూర గురించి కాదని అరుణకి తెలుసు. వంటింట్లో దొండకాయ ముక్కల్ని కట్ చేస్తూ హాల్లో వాళ్ల సంభాషణ వింటోంది. సాయంత్రం వచ్చేటప్పుడు కూరలు తెస్తాను, ఇంట్లో ఏదుంటే అదే చేయమని అరుణతో నేనే చెప్పాను అన్నాడు రఘు వంటింటి వైపు చూస్తూ. చవట సన్నాసి, పైసా కట్నం తీసుకురాని పెళ్ళానికి వత్తాసు పలుకుతున్నాడు చూడు. ఆ నంగనాచి నా కొడుకును కొంగును ముడేసుకుంది, ఇక నా మాటేం వింటాడు అంటూ వారుణాస్త్రాన్ని ప్రయోగించింది శాంతమ్మ. కన్నీళ్లు పెట్టుకుంటున్న తల్లిని చూసి ఏదో అనబోయి సంభాళించుకున్నాడు రఘు. అరుణ ఉద్యోగం చేస్తోంది కదమ్మా, ఇంకా కట్నం దేనికి? వాళ్ళు కూడా పెద్దగా ఉన్నవాళ్లు కారు, పెళ్లి చేయడానికే చాలా కష్టపడ్డారు. అన్నీ తెలిసి కూడా కట్నం ఎలా తీసుకుంటాను చెప్పు అన్నాడు రఘు వీలైనంత సౌమ్యంగా. ఓయబ్బో, ఏమంత జీతం తెస్తోందని తిప్పి కొడితే 25,000. మీ ఇద్దరి జీతం కలిపితే ఇంటి ఖర్చులకు బొటాబొటీగా సరిపోతోంది. మరి నీ చెల్లెలి పెళ్లి ఎట్లా చేస్తావు? నీ కట్నం డబ్బులతో దాని పెళ్లి చేద్దాం అనుకున్నాను. వీరేశలింగం మళ్లీ పుట్టినట్టు ఆదర్శం బాట పట్టావు నువ్వు. కానీ నీ చెల్లెల్ని ఆదర్శ వివాహం చేసుకునే గొప్ప మనసు ఎవరికుంటుంది? ఆ మహారాజు ఈ సంసారాన్ని నెత్తిన పడేసి చక్కా పోయారు. ఇదంతా నా చావుకొచ్చింది. ఇంతకీ ఆ లోన్ డబ్బులతో ఏం చేస్తుందో కనుక్కున్నావా అంటూ అమ్ముల పొదిలో ఒక్కొక్క అస్త్రాన్నే ప్రయోగించింది శాంతమ్మ. గట్టిగా అరవకమ్మా, ఎవరైనా వింటారు. కట్నం పేరుతో కోడల్ని వేధిస్తే డొమెస్టిక్ వైలెన్స్ కేసు పెట్టి మనందర్నీ జైల్లో పెడతారు. ఈ కాలంలో పెళ్లికి పిల్ల దొరకడమే కష్టం. అలాంటిది సూటిపోటి మాటలంటే వాళ్ళు తీసుకోలేరు. ఎదురు తిరిగి వెళ్ళిపోతే మనకే కష్టం. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి అన్నాడు రఘు తల్లికి నచ్చ చెప్పే ధోరణిలో.
చూసేవటే కమలా, మీ అన్నయ్య ఎంత మారిపోయాడో. కాదు కాదు, అదే మార్చేసింది. ఇక నీ పెళ్లి కలగానే మిగిలిపోతుందే తల్లి. పుట్టింట్లోనే పడి ఆడవాల్సిన రాత నీకుండబట్టే ఆ మహాతల్లి మన ఇంట్లో కాలు పెట్టింది. ఇల్లు అమ్మేస్తే దీని పెళ్లి చేసేయొచ్చు. కానీ నిన్ను చెట్టు కింద నిలబెట్టడం ఇష్టం లేక ఇంకా ఆలోచిస్తున్నాను అంటూ కురుక్షేత్ర యుద్ధానికి కాలు దువ్వింది శాంతమ్మ. వంట పూర్తి చేసి హాల్లోకొచ్చింది అరుణ. అమ్మ అన్న మాటల్ని అరుణ వినే ఉంటుంది. ఇక రివర్స్ దాడి మొదలెడుతుంది. ఎందుకు ఊరుకుంటుంది? ఉద్యోగం చేస్తూ ఇంటిని చూసుకుంటూ వంశాంకురాన్నిస్తూ కూడా వాజమ్మలా ఎందుకు ఊరుకుంటుంది? తిరగబడుతుంది. ఈరోజు ఇంట్లో లాంచర్లు పేల్తాయి. ఈ సంగ్రామంలో నేను ఏ పక్షం వహించాలో అనుకుంటూ భార్య వంక భయంగా చూశాడు రఘు. ఆఫీసుకు బయలుదేరుతూ భర్తకి తనకి భోజనం బాక్సులు సర్ది పట్టుకొచ్చిన అరుణ అత్తగారి వైపు చూసి నవ్వింది. కమలా శాంతమ్మ మొహమొహాలు చూసుకున్నారు. రఘు భార్యను ఆఫీసులో దింపి తన వర్క్షాప్కు వెళ్ళాడు. అరుణ దారి పొడవునా తన తల్లి ఆమెను అన్న మాటలకు నొచ్చుకుంటూ ఏదో చెబుతుందనుకున్నాడు. కాని ఆమె మామూలుగానే ఉంది. రోజూ శాంతమ్మ కమల పెళ్లి విషయం ఎత్తి కోడల్ని ఏదో ఒకటి అనడం, కమల ఆమెను నవ్వుతూ చూడడం మామూలైంది. భార్య వైఖరికి సంతోషించాడు రఘు. కాని అరుణ ఎన్నాళ్ళని భరిస్తుంది? తన సహనానికి ఓ హద్దుంటుంది. సాధింపులు విని విని తను తిరగబడితే? ఈ కాలం పిల్లలకి అసలే ఓర్పు తక్కువ. 60 ఏళ్ల మనిషికి లేని మెచ్యూరిటీ 20 ఏళ్ల అరుణ నుంచి ఆశించడం ఎంతవరకు సబబు? అమ్మకి ఎంత చెప్పినా అర్థం కాదు. కమల పెళ్లి చెయ్యాలనే తొందరే తప్ప ఆవిడింకేం ఆలోచించట్లేదు అనుకున్నాడు రఘు. లోనెందుకు తీసుకుందో అడుగు అంటూ అమ్మ పెట్టే పోరు పడలేక ఒకరోజు అరుణని అడిగాడు రఘు. నాకోసమే లోన్ పెట్టావు కదూ? నా బండి పాతదైపోయింది, కొత్త బండి కొనటానికి ఆఫీసులో లోన్ పెట్టి డబ్బులు తీసుకుంటున్నావని నాకు తెలుసులే అన్నాడు రఘు అరుణతో. కాదండి, అందుకు తీసుకోవట్లేదు అంది అరుణ ముక్తసరిగా. మన కమల పెళ్లి కోసమే అయ్యుంటుంది కదూ అరుణ? ఆ రామనాథం కొడుకు వాసు ఏదో ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడట. వాళ్ళకేమీ ఆస్తిపాస్తులు లేవు కాబట్టి పెద్దగా కట్నం కూడా ఇవ్వక్కర్లేదు. ఇద్దరికీ పెళ్లి చేస్తే ఏదో సూదీ దారంలా కలో గంజో తాగి బతుకుతారు అంది శాంతమ్మ. ఈ లోను కమల పెళ్లి కోసం తీసుకోలేదత్తయ్యా అంది అరుణ. అనుకుంటూనే ఉన్నాను, ఆడపడుచు పెళ్లితో నీకేమక్కరుందని మీ సరదాల కోసమే అనుకున్నా. కానీ ముసలిదాని బాధ అర్థం చేసుకుని ఉంటావని కాస్త ఆశపడ్డాను. లేవిలోంచి వచ్చిన నీకు అంత డబ్బొస్తే ఇవ్వడానికి మనసొప్పుతుందా? పెళ్లి కోసం ధారపోసే పెద్ద మనసు ఎందుకుంటుందిలే అంది శాంతమ్మ అరుణ వైపు నిరసనగా చూస్తూ. అరుణ చిన్నగా నవ్వింది.
అమ్మ మాటలు మంచుకత్తుల్లా గుచ్చుతూ ఉంటే అరుణ నవ్వుతూ ఎలా ఉండగలుగుతోంది? మంచు కరిగిపోయాక గాని కత్తి గాయం నొప్పి తెలీదు. కొత్తగా వచ్చింది కదా, అత్తవారింట్లో సర్దుకుపోవాలని ప్రయత్నిస్తోంది పాపం అనుకున్నాడు రఘు. కమల డబ్బు సంపాదించడం మీకిష్టం లేదా అత్తయ్యా అంది అరుణ సీరియస్గా. ఇంటర్ చదివిన పిల్ల ఏ విధంగా డబ్బు సంపాదిస్తుందే, తిక్క మాటలు మాట్లాడకు అంది శాంతమ్మ చిరాగ్గా. కమల బాగా చదువుకుంటే తప్పకుండా సంపాదిస్తుంది. కమలను ఇంజనీరింగ్ కాలేజీలో చేర్చడానికి డొనేషన్ కట్టాలి, అందుకే లోన్ తీసుకున్నాను. ఇంజనీరింగ్ తర్వాత ఎంబీఏ చేసిందంటే అప్పుడు కమల సంపాదించే జీతాన్ని మీరెవ్వరూ ఊహించలేరు అంది అరుణ. పిల్లకి పెళ్లి చేయమంటే చదువు ఉద్యోగం అంటుందేంట్రా? ఓ అయ్య చేతిలో పెట్టేస్తే మన భారం తీరిపోతుందని దానికి చెప్పరా? బెల్లం కొట్టిన రాయిలా చూస్తావేరా అంటూ దీర్ఘాలు తీసింది శాంతమ్మ. కాలం మారిందత్తయ్యా, ఇదివరకటిలా భార్యను భర్త జీవితాంతం పోషించడం కాస్త కష్టమే. ఇద్దరూ సంపాదిస్తేనే ఇల్లు గడుస్తుంది. మన కమల కూడా తన కుటుంబానికి ఆర్థికంగా అండగా ఉండాలంటే మనం చదివించి తన కాళ్ల మీద తను నిలబడేలా చేయాలి అంది అరుణ దృఢంగా. అమ్మా, అరుణ తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. చెల్లి పెళ్లికిప్పుడేం తొందరలేదు, బాగా చదివిద్దాం. ఉద్యోగం వచ్చాక మన కమలని కోరి పెళ్లి చేసుకుంటారు. ఆ విషయాన్ని అరుణకు వదిలేసి నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు రఘు. కమల కూడా వదిన నిర్ణయాన్ని ఆమోదిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేసింది. కొత్త తరం వాళ్ల ముందు చూపుకు తాను అడ్డం పడకూడదని మౌనంగా ఉండిపోయింది శాంతమ్మ. మీరింతవరకు నేటి తరం కథ విన్నారు. రచన వాణి గొర్తి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఆగస్టు 2021 కథామంజరి అంతర్జాల పత్రికలో ప్రచురించబడింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.